Hi hello friends, welcome back to our channel DJ Abhiruchulu అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా చాలా హ్యాపీగా హెల్తీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ప్రతి నెల కూడా అమావాస్య రోజున శివుడి గురించి ఏదో ఒక పురాణ కథ అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తూ వస్తున్నాం మన ఛానల్ ద్వారా. సో ఈరోజు కూడా అమావాస్య ఉంది. లాస్ట్ మంత్ అమావాస్య రోజు మిస్ అయింది, నాకు కుదరలేదు. చెప్పాను కదా రీజన్, బిజీగా ఉండడం వల్ల చేయలేకపోయాను. సో పౌర్ణమి రోజు అయితే ఒక వీడియో అనేది పెట్టాను అనమాట. సో గత 2 నెలలుగా జ్యోతిర్లింగం అంటే ఏంటి, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఎందుకు వెలిసాయి అనేది కారణం తెలుసుకున్నాము, ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఒక్కొక్క వీడియోలో మంత్కి తెలుసుకుందాం, స్థల పురాణం కూడా తెలుసుకుందాం అని చెప్పి నేనైతే ఇలా ప్లాన్ చేశాను. సో పౌర్ణమి రోజు ఎవరైనా వీడియో చూడకపోతే చూడండి, ఈ వీడియో కింద అయితే లింక్ ఇస్తాను, చూసి మీకు కనుక నచ్చిందంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి మీకు కనుక నచ్చినట్లయితే. సో ఒక లైక్ కూడా చేసుకోండి. అలాగే నేను ఎప్పుడు వీడియో పెడితే అప్పుడు మీకు నోటిఫికేషన్ రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేశారనుకోండి, మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా శ్రీశైల మల్లికార్జునుడు భ్రమరాంబిక తల్లి యొక్క పురాణ గాథ ఏంటి, అక్కడ వాళ్ళిద్దరూ రావడానికి ఏమైనా స్పెషల్ స్టోరీ ఉందా, వీటన్నిటిని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనం కనుక శ్రీశైల మల్లికార్జున్ గురించి తలుచుకుంటే మన ఆంధ్రప్రదేశ్లోనే కర్నూలు జిల్లాలో ఉన్నారనమాట వాళ్ళు. ఇక్కడ మనము ద్వాదశ జ్యోతిర్లింగంతో పాటు అమ్మవారు కూడా భ్రమరాంబిక రూపంలో ఉండడంలో ఒక ప్రత్యేకమైన గుణం ఉంది. ఏంటి అంటే ఆ అమ్మవారిని ఇక్కడ ఒక శక్తిపీఠంగా కూడా చెప్తా ఉంటారనమాట. సో భ్రమరాంబిక అంటే తుమ్మెద రూపంలో ఉన్న అమ్మవారు అని చెప్పి చెప్తారు. సో వాళ్ళిద్దరూ ఎందుకు కైలాసం నుంచి దిగొచ్చి అక్కడ ఉన్నారు అంటే దానికి ఒక పెద్ద స్టోరీనే ఉందన్నమాట. మహాశివుడికి ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం అయితే వస్తుందన్నమాట. తన దగ్గరున్న దేవగణాలందరికీ కూడా ఒక అధిపతిని నియమించాలి. అలా నియమించాలి అంటే ఎవరో ఒకరిని ఎన్నుకోవాలి. అలా ఎన్నుకోవాలి అంటే వాళ్ళు ఆ ఆధిపత్యానికి సరైన వారా కాదా, అర్హులా కాదా అనేది తను తెలుసుకోవాలన్నమాట మహాదేవుడు గారు. మామూలుగా కూడా జనరల్గా ఏదైనా ఒక ఉద్యోగానికి చాలామంది అప్లై చేస్తారు, అందరికీ ఉద్యోగం అయితే రాదు కదండి. సో వాళ్ళు ఆ ఉద్యోగానికి సరిపడా స్కిల్ వాళ్ళ దగ్గర ఉందా, దానికి ఎలిజిబులా కాదా అని చెప్పి వాళ్ళకి రకరకాల టెస్ట్లు అయితే పెడుతూ ఉంటారు. సో అలాగే మన మహాదేవుడు కూడా ఏం చేస్తారు అంటే కుమారస్వామిని వినాయకుడిని ఇద్దరిని పిలిపించి నా గణాలందరికీ కూడా ఒకరు అధిపతిగా నియమించబడాలి నా చేతిలో. అది ఎలా నేను తెలుసుకుంటాను, మీ ఇద్దరిలో ఆ స్కిల్ ఉందా లేదా అనేది నేను తెలుసుకోవాలంటే మీ ఇద్దరికి ఒక పరీక్ష పెడతాను, అది ఎవరైతే పాస్ అవుతారో ఫస్ట్లో వాళ్ళని నేను నియమిస్తాను అని చెప్తారు. సరే ఏంటి ఆ పరీక్ష అని చూస్తే, మీరిద్దరిలో ఎవరైతే ముల్లోకాల్లో ఉన్న పుణ్యతీర్థాల్లో స్నానం ఆచరించి అక్కడున్న దేవాలయాలను దర్శనం చేసుకొని ప్రదక్షిణ చేసి ఎవరైతే ముందు నా దగ్గరికి వస్తారో వాళ్ళకి ఈ ఆధిపత్యాన్ని ఇస్తాను అని చెప్తారనమాట. సో అప్పుడు ఏం జరుగుతుందంటే కుమారస్వామి చిన్నవాడు కదా, సో ఆయన తన వాహనమైన మయూరము అంటే నెమలి మీద ఎక్కి ప్రతి లోకానికి వెళ్ళి అక్కడున్న పుణ్యతీర్థాల్లో స్నానం ఆచరించి ప్రదక్షిణ చేసి వస్తూ వినాయకుడిని చూస్తారనమాట. ఆ ప్రదక్షిణలో తనకన్నా ముందు వినాయకుడు ప్రదక్షిణ అనేది చేస్తూ ఉంటారు. సో ఇక్కడ వినాయకుడు చేసినది ఏంటి అంటే, ఇలా రైమని ఈయన వెళ్ళిపోయారు నెమలి వాహనం ఎక్కి సుబ్రహ్మణ్య స్వామి. ఈయన మన వినాయకుడు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులు ఇద్దరికీ ఒక నమస్కారం చేసి, సమస్త లోకములకు తల్లి తండ్రి అయిన మీలోనే అన్ని పవిత్ర జలములు, అన్ని పవిత్ర క్షేత్రంలో అన్ని రకాలైన దేవాలయాలు ప్రతిదీ కూడా మీ అందే ఉన్నాయి, మీలోనే ఉన్నాయి. కాబట్టి నేను ప్రత్యేకించి అన్ని లోకాలకి వెళ్ళి అడుగు పెట్టాల్సిన అవసరం లేదు, మీ ఇద్దరి చుట్టూ తిరిగితే చాలు. ఎందుకంటే సమస్త భూమండలాలకే కాదు, ఎన్ని లోకాలు ఉంటే అన్ని లోకాలకు మీరే తల్లి తండ్రి. కాబట్టి అన్నిటిలో అన్నీ మీలోనే నిమగ్నమై ఉన్నాయి. కాబట్టి నేను మీ చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే నాకు ఆధిపత్యం ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ వాటన్నిటి పుణ్యక్షేత్రాల్లో అడుగుపెట్టి పుణ్యాన్ని సంపాదించిన వాడిని అవుతానని చెప్పి ఒక ఏమంటారంటే చాలా పొలైట్గా దండం పెట్టుకొని వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట. ఇలా వాళ్ళ చుట్టూ ఒక రౌండ్ వేసినప్పుడు ఆ ఫస్ట్ లోకంలో మన సుబ్రహ్మణ్య స్వామి కూడా తిరుగుతూ ఉంటారు. ఆయనకి ఈయన కనపడతారనమాట. అంటే ఈయన ఒక రౌండ్ ఒక ప్రదక్షిణ చేసే ముందే అతనికన్నా ముందు ఈయన వినాయకుడు తిరుగుతూ ఉంటారనమాట. సో ప్రతి ప్రదక్షిణలోనూ ఆయన ముందు ఉంటారు. ఇంకా 3 రౌండ్లు అయిపోయిన తర్వాత ఇద్దరు కూడా ఈ తల్లిదండ్రుల ముందు వచ్చి నిలబడుకుంటారు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు వినాయకుడిని దగ్గరికి తీసుకొని, నాయన నువ్వు చెప్పింది కరెక్టే, తల్లిదండ్రులకి మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి మాలో ఉన్న శక్తిని సామర్థ్యాన్ని గుర్తించి మా చుట్టూ తిరిగి నువ్వు ఆ పుణ్యాన్నే కాదు ఆ అధికారాన్ని కూడా సంపాదించుకున్నావు అని చెప్పి ఆయనకి ఆ ఆధిపత్యాన్ని ఇచ్చేస్తారనమాట. సో అలా గణాలకు అధికారిగా నియమించేస్తారు ఆయన్ని. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామికి రయ్యమని చాలా కోపం వస్తుంది అనమాట. ఇక్కడే ఉండి ఇక్కడిక్కడే మీ చుట్టూనే తిరిగాడు, నేను 3 లోకాలకి వెళ్ళి తిరిగి వచ్చాను, ఇది ఎక్కడ న్యాయం ఏంటి అని చెప్పి అలిగి ఒక కొండ మీదకి వెళ్ళి కూర్చునేస్తారంట. సో అలా కూర్చున్నప్పుడు కొన్ని రోజులు వెళ్ళి బుజ్జగించుకోవడం, భంగపడడం జరుగుతుంది. తల్లిదండ్రులు కదా, వదిలేసుకోలేరు కదా పిల్లల్ని. అలా పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరూ కూడా ఆయన్ని బుజ్జగించుకొని, సరే రా మన ఇంటికి వెళ్ళిపోదాం రా, నువ్వు కైలాసానికి వచ్చి ఇక్కడికి వచ్చి కూర్చోవద్దు అని చెప్పి ఆయన్ని బుజ్జగించుకుంటూ ఉంటారు. ఆయన సరే అలక తీరుతుంది, కానీ నేను అప్పుడప్పుడు వచ్చి ఈ ప్లేస్లో ఉంటాను అని చెప్తారంట. అందుకని చెప్పి ప్రతి అమావాస్య రోజు కూడా మన మహాదేవుడు శ్రీశైల క్షేత్రానికి వచ్చి విజిట్ చేస్తారంట. పౌర్ణమి రోజు భ్రమరాంబిక తల్లి వచ్చి ఆ క్షేత్రం అంతా కూడా అదే తిరుగుతూ ఉంటారని చెప్పి మన స్టోరీస్ అయితే చెప్తూ ఉన్నాయన్నమాట. సో అలా బుజ్జగించుకోవడానికి కోపం మీద అలకతోటి వెళ్ళిపోయిన తన కుమారుడైనా కావచ్చు, తన భక్తుడైనా కావచ్చు, ఎవరినైనా కూడా తన దగ్గరికి తీసుకునే ప్రయత్నం చేయడంలో మహాదేవుడు ముందుంటాడు అని చెప్పి అక్కడ తను స్వయంభుగా శ్రీగిరి అని ఒక కొండ మీద వెలిసారనమాట. స్వయంభులింగం. ఆయనతో పాటు అమ్మవారు కూడా భ్రమరాంబిక రూపంలో అక్కడ శక్తిపీఠంగా నిలబడడం అయితే జరిగింది. సో ఇక్కడ ప్రత్యేకించి వీళ్ళిద్దరు ఎందుకు వచ్చారంటే, బిడ్డకు దూరంగా మేము ఎక్కువ రోజులు ఉండలేము కాబట్టి మా బిడ్డను మేము దూరం నుంచి అయినా కూడా చూసుకుంటూ ఉంటాము అన్న ఒక దృక్పథంతో వాళ్ళిద్దరూ వచ్చి అక్కడ నిలబడడం జరిగింది. అలాగే శ్రీశైలం, ఆ కొండ పేరు శ్రీగిరి అని చెప్పాను కదా, దానికే మనకు శైలం అని పేరు. ఒకానొక భక్తురాలు ఎప్పుడో ఒక కోరిక కోరిందంట, నేను ఒక కొండగా పోవాలి, ఆ కొండ మీద మీరిద్దరూ వచ్చి మీ స్థానం అక్కడ సంపాదించుకోవాలి, I mean అక్కడ మీరు కూర్చోవాలి అని చెప్పి ఆవిడ ఒక భక్తురాలు అడిగేసరికి ఆవిడ కోరికను కూడా ఇలా నివృత్తి చేయడం జరిగింది. అండ్ శైలం అనేది ఆమె పేరు కింద పెట్టుకున్నారు. అండ్ శ్రీ ఎందుకు యాడ్ చేశారు అంటే అక్కడ మనము ఎవరికైనా కూడా గౌరవప్రదమైన ఒక పిలుపుని పలకాలి, వాళ్ళని పిలవాలి అన్నప్పుడు శ్రీ అనేది ఒకటి యాడ్ చేస్తాము. శ్రీ మెలిక శాకి శ్రీ రావత్తు ఇస్తాం కదా. సో ఇందులోనే మనకు మూడు శబ్దాలు అనేవి ఉంటాయన్నమాట. శకారము, రకారము, ఈకారము. అంటే ఈ మూడు శబ్దాలలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. మహేశ్వరుని ఇక్కడ రుద్ర రూపంలో పిలుస్తున్నారు. ఓకేనా? సో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి భార్యలైన సరస్వతి, లక్ష్మీదేవి, పార్వతీదేవి ఈ ముగ్గురు యొక్క కరుణా కటాక్షాలు ఎప్పుడూ కూడా శ్రీశైల క్షేత్రాన్ని దర్శించే భక్తుల మీద వాళ్ళు అడిగినా అడగకపోయినా జ్ఞానం, సంపద, బుద్ధి ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయి. ధైర్యం, పార్వతీ అమ్మవారు ఏమిస్తారు? ధైర్యం ఇస్తారు, పసుపు కుంకుమలు ఇస్తారు. పసుపు కుంకుమలకు నెలవు కదా ఆవిడ. సో ఇలా ముగ్గురి అమ్మవార్ల యొక్క కరుణా కటాక్షం అంతా కూడా అక్కడికి వచ్చిన భక్తుల మీద వాళ్ళు అడిగినా అడగకపోయినా ఉంటుంది, ఇస్తారు వాళ్ళు ప్రత్యేకించి అని చెప్పి చెప్తున్నారనమాట. అండ్ ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనము ధూళి దర్శనం అనేది చేసుకుంటే చాలా మంచిదట. అప్పుడు శివుడు ఆనందిస్తాడంట. అంటే మనము జర్నీ చేసి మన శరీరము అలసిపోయి మన బట్టలు మాసిపోయి అలా ఉంటాయి కదా. సో డైరెక్ట్గా మనం జర్నీ చేసి వెంటనే దర్శనానికి అలా వెళ్ళిపోయి ఆ మట్టి కాళ్లతో, మట్టి చేతులతో శివుడిని, లింగ రూపంలో ఉన్న శివుడిని తాకి మన నుదురు ఆ శివుడికి ఆనిచ్చి ఒక్కసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ఆ శివుడు చాలా బాగా ఆనందిస్తాడంట. మనం ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళిన దానికంటే మనం ఎలా జర్నీ చేసి వెళ్ళామో, ఎలా ఉన్నామో అలాగే వెళ్ళి దర్శనం చేసుకుంటే దాన్ని ధూళి దర్శనం అంటారు. అది ప్రత్యేకం అన్నమాట ఇక్కడ. సో అలా వెళ్ళి భక్తులు ఆయన్ని ప్రార్థించడం, లేకపోతే ఆయన శివనామస్మరణ చేస్తూ ఉంటే పరమశివుడు ఆనందానికి లోనవుతారంట. అండ్ ఇంకా ఏంటి అంటే సాయం సంధ్యా వేళ అంటారు కదా, సో ఆ సాయం సంధ్యా వేళలో శ్రీశైల క్షేత్రంలో కూర్చొని మనం ఎవరైతే శివ అష్టోత్తరాలు, శివ పారాయణం, శివ సహస్రనామాలు అట్లాంటివి ఏవైతే చదువుతూ ఉంటామో ఆయన ఆ సాయం సంధ్యా సమయంలో నంది మీద ఆసీనుడై కూర్చొని అలా తిరుగుతూ ఉంటారంట. అలా ఆయన నామస్మరణ చేస్తూ ఉన్న వాళ్ళ మీద ఆయన చూపు పడుతుంది అండ్ చాలా ఆనందానికి లోనవుతారు అని చెప్పి కూడా మనకు చెప్తూ ఉన్నారు. అండ్ ఈ భ్రమరాంబిక అమ్మవారి యొక్క ఆలయం వెనక భాగంలో కూడా మనము మన చెవిని ఆనిచ్చి మనసు అక్కడ నిలకడ చేసి కనుక మనం ఆ శబ్దం కనుక వింటే గీంకారం జూమ్ అని చెప్పి ఒక తేనెటీగ ఎలా అయితే మనకు సౌండ్ చేస్తుందో అలా ఆ సౌండ్ కూడా మనకు వినపడుతుంది అని చెప్పి చెప్తున్నారనమాట. ఇక్కడ తుమ్మెద అనమాట, తేనెటీగ కాదు. సో తుమ్మెద సౌండ్ ఎలా అయితే గీంకరిస్తూ జుమ్ అని చెప్పి వెళ్తూ ఉంటుందో అలాంటి ఒక శబ్దం కూడా మనకు అమ్మవారి వెనక భాగంలో, ఆ ఆలయం వెనక భాగంలో మన చెవిని ఆనించి మనసు పెట్టి వింటే మనకు తెలుస్తుంది అని చెప్పి కూడా చెప్తున్నారనమాట. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, అలిగినా, ఆయన మీద కోపపడినా, ఆయన నుంచి దూరంగా వెళ్ళిపోయినా కూడా ఆయన యొక్క కరుణా కటాక్షాలు మన మీద ఎప్పుడూ ఉంటే మనల్ని బుజ్జగించడానికి మన దగ్గరికే వస్తారు అని చెప్పడానికి ఒక నిదర్శనంగా ఈ కథ అనేది జరగడం జరిగింది. దాని ద్వారా భక్తులు కూడా కొన్నిసార్లు మన కోపం వచ్చినప్పుడు దేవుడి మీద అలిగేస్తూ ఉంటాము. కొన్నిసార్లు ఆయన మనకేం చెయ్యట్లేదు, మనం ఎంత ప్రయత్నించినా మన పనులు కావట్లేదు, ఆయనకి దూరంగా ఉందాము అని చెప్పి వచ్చేసినా కూడా మనం మనస్ఫూర్తిగా గట్టిగా నమ్మిన ఆయన మన మీద ఎప్పుడూ కూడా ఆయన దృష్టి పెట్టి మనం ఎక్కడుంటామో ఆయన మన చుట్టూ మన దగ్గరికి వచ్చి తన యొక్క కరుణా కటాక్షాలు అందిస్తారు అనేది ఈ కథనం ద్వారా అయితే మనం తెలుసుకోవడం జరిగింది. అండ్ ఈ శ్రీశైల శిఖర దర్శనానికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కడెక్కడ ప్లేసెస్కి వెళ్ళాలి, అక్కడ మనకు ఎలాంటి నది ప్రవహిస్తుంది, ఏ పేరుతో ఆమెను పిలుస్తారు, ఇవన్నీ కూడా మనం ఇంకొక వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇదైతే సోమవారం రోజు రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేస్తుండండి. అప్పటి వరకు అయితే సెలవు. సర్వేజన సుఖినో భవంతు. Bye friends, take care, have a great day అండి.